అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తెలుగు నూతన సంవత్సరం ఉగాది నుండి ప్రారంభం అవుతుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు విశ్వావసు నమ నూతన సంవత్సరంలో మీకు బాగా కలిసి రావాలంటే ఖచ్చితంగా దేవతల ఆశీర్వాదం ఉండాలి. దేవుళ్లకే దేవుడు పరమేశ్వరుడు కాబట్టి ఆ పరమేశ్వరుడి ఇష్టమైన నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి సమస్యలు లేకుండా డబ్బు పరంగా అలాగే ఆరోగ్యపరంగా మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ విశ్వావసు నమ సంవత్సరంలో ఉగాది తర్వాత మీకు బాగా కలిసి రావాలంటే పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన నారికేళ్ల దీపాన్ని వెలిగించండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ విశ్వావసు నమ సంవత్సరంలో మార్చి ముప్పైవ తేదీన ఉగాది పండుగ వచ్చింది. కావున ఈ ఉగాది రోజున ఎవరైతే నారికేళ్ల దీపం వెలిగిస్తారో అలాంటి వారికి ఈ తెలుగు నూతన సంవత్సరం మొత్తం బాగా అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి దీపం ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, అలాగే ఈ రోజున పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ తెలుగు నూతన సంవత్సరం మొదటి రోజున ఉగాది వచ్చింది. మీరు చేసే ప్రతి పని ప్రభావం ఈ సంవత్సరం మొత్తం మీద ప్రభావం చూపుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మార్చి ముప్పైవ తేదీన తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేసి తులసి మొక్కకు నమస్కారం చేసుకుంటే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. ఈ సంవత్సరం మొత్తం డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. మరి ఈ ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందాలనుకునేవారు ఈ మార్చి ముప్పైవ తేదీన ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోండి. ఉదయం పూజ చేసుకుని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే ఈ తెలుగు నూతన సంవత్సరమంతా బాగా కలిసొస్తుంది. ఎరుపు రంగు శ్రేయస్కు ఎరుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది కాబట్టి ఉగాది రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఈ విశ్వావసు నమ సంవత్సరం మొత్తం డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విపరీత ధనయోగం వరిస్తుంది. అంతులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ గుమ్మంలోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే మీ ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయండి. ధూపం నుండి వచ్చే పొగవల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తులని బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి సర్వదేవతలు వచ్చి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. ఈ ఉగాది నుండి కొత్త సంవత్సరాన్ని ప్రారంభించే ముందు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరతాయి. ఎలాంటి దుష్ట శక్తులు రాకుండా ఉంటుంది. అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. నరదిష్టి తొలగిపోతాయి.
ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే జాతకంలో అదృష్టం పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఈ విశ్వావసునామ సంవత్సరంలో విలాసవంతమైన జీవితాన్ని గడపాలంటే ఒక ఐదు యాలకులను తీసుకుని వాటిని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అయితే అన్ని దీపాల కంటే అతిశక్తివంతమైన దీపం నారికేల దీపం. కొబ్బరి చిప్పలు వెలిగించే దీపం నారికేల దీపమని అంటారు. నారికేళ దీపం అంటే శివునికి చాలా ఇష్టమైనది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి పట్టిందల్లా బంగారం కావాలంటే ఒక్కసారి ఈ నారికేళ్ల దీపం వెలిగించి చూడండి. శివానుగ్రహం సంపూర్ణంగా లభించి ఆర్థికపరమైన ఇబ్బందులని తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. ప్రదోషకాలం అంటే సాయంకాలం సమయంలో ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ ఉగాది రోజు ముప్పైవ తేదీన సాయంత్రం సమయంలో స్త్రీలు తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుని శుభ్రమైన వస్త్రాలను ధరించి చేతులకు నిండుగా గాజులు వేసుకుని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న పరమేశ్వరుడి చిత్రపటం లేదా లింగ స్వరూపానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టాలి. శివుడి చిత్రపటం ముందు పీట ఏర్పాటు చేయాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ పీటమీద రాగి లేదా ఇత్తడి పళ్ళెంను ఉంచాలి. ఆ పళ్ళెంకు ఐదు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఓ చిన్న ప్లేట్లోకి గంధం తీసుకోవాలి. అందులోకి గంగాజలం లేదా మంచినీటిని పోసి కలపాలి. ఆ తడి గంధంలో ఉంగరపు వేలు ముంచి పళ్ళెంలో స్వస్తిక్ గుర్తు రాయాలి. ఆ స్వస్తిక్ గుర్తుకు నాలుగు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ స్వస్తిక్ గుర్తుమీద బియ్యాన్ని కుప్పలాగా పోసుకోవాలి. ఇప్పుడు ఓ కొబ్బరికాయను తీసుకుని పసుపు నీళ్లతో శుభ్రం చేసి దానిని పగలకొట్టాలి. ఆ రెండు కొబ్బరి చెక్కలను పళ్ళెంలోని బియ్యం మీద ఉంచాలి. ఇప్పుడు అందులో ఒక కొబ్బరి చిప్పకు ఐదు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. ఆ తర్వాత రెండు వత్తులను కలిపి ఒక వత్తిగా చేయాలి. అలాంటివి మూడు రెడీ చేసుకోవాలి. ఈ మూడు వత్తులను కొబ్బరి చిప్పలో తూర్పువైపు ఒక వత్తి, ఉత్తరం వైపు రెండోది, ఈశాన్యం వైపు మూడో వత్తి ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఏకహారతి లేదా అగరబత్తితో వెలిగిస్తూ దారిదిర దుంహక దహనాయ నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. నారికేళ దీపం పక్కన ఉన్న మరో కొబ్బరి చిప్పలో తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి.
అంటే ఒక కొబ్బరి చిప్పలో నారికేళ్ల దీపం, మరో కొబ్బరి చిప్పలో నైవేద్యం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం చుట్టూ పుష్పాలు అలంకరించాలి. అక్షతలు వేయాలి. దీపానికి హారతి ఇవ్వాలి. దీపం కొండెక్కిన తర్వాత ఏం చేయాలి అంటే నారికేళ్ల దీపం కొండెక్కిన తర్వాత ఈ రెండు కొబ్బరి చిప్పలను, దీపం చుట్టూ ఉన్న పూలు, అక్షతలను ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలని చెబుతున్నారు. అలాగే పళ్ళెంలో ఉన్న బియ్యాన్ని పొంగళిగా చేసుకుని శివుడికి నైవేద్యంగా పెట్టి దానిని కుటుంబ సభ్యులు స్వీకరించాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఈ సంవత్సరం అంతా మీకు అదృష్టం కలిసి రావాలంటే ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే మీ అరచేతులను చూసుకోండి. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే దురదృష్టం అంతా తొలగిపోయి అదృష్టం కలుగుతుందని పురోహితులు అంటున్నారు. అరచేతుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఉగాది నుండి నుండి ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే మీ అరచేతులను చూసుకోండి. మీ జీవితంలో అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. ఈ విధంగా ఉగాది రోజు ఈ వీడియోలో చెప్పిన పరిహారాలలో మీకు కుదిరిన కొన్ని పరిహారాలను పాటించి సాయంత్రం సమయంలో పూజగదిలో నారికేళ్ల దీపాన్ని వెలిగించి సకల శుభాలు పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.